హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని కోరుకుంటున్నానండి. ఈరోజు మన కిచెన్లో కేవలం అంటే కేవలం 2 ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూస్ చేసి మంచిగా జెల్లీ కేక్ చేయబోతున్నానండి. అది కూడా చాలా సింపుల్గా చూపిస్తాను. ముందుగా మనకి బంగినపల్లి మామిడి పండ్లు ఇలా తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఇలా పొట్టు తీసేసుకోవాలి. ఇవన్నీ పొట్టు తీసుకున్న తర్వాత మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవాలి. నేనైతే 2 తీసుకున్నాను. ఇవన్నీ ఇలా తీసుకొని పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలి. చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. నేను ఇలా కట్ చేస్తున్నాను, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో. చూసారా, అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది త్వరగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారా, ఇది జెల్లీ పౌడర్ అండి. ఇది మ్యాంగో జెల్లీ పౌడర్. మనకి అందులో ఫ్లేవర్స్ కూడా ఉంటాయి, పైనాపిల్, స్ట్రాబెర్రీ, ఆరెంజ్ ఇవన్నీ ఉంటాయి. నేను మ్యాంగో తీసుకున్నాను, మ్యాంగోస్ ఉన్నాయి కాబట్టి మ్యాంగో ఫ్లేవర్ చేద్దామని. అందులో చిన్న షుగర్ ప్యాకెట్ ఉంటుంది, నాకైతే అదే సరిపోయింది. మీకు కావాలంటే ఎక్స్ట్రా షుగర్ 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ జెల్లీ పౌడర్ మొత్తం ఒక బౌల్లో వేసుకోవాలి. నేను మొత్తం చేస్తున్నాను ఒకసారి, మీకు కావాలంటే కొంచెమైనా చేసుకోవచ్చు, ఒక 2 టేబుల్ స్పూన్స్ అయినా. ఈ షుగర్ పౌడర్ మొత్తం అందులో వేసేసుకొని నేను ముందుగానే వాటర్ హీట్ చేసి పెట్టుకున్నానండి. ఒక పావు లీటర్ వాటర్ హీట్ చేసి పెట్టుకున్నాను. మరీ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం హీట్ అయితే సరిపోతుంది. ఇలా వాటర్ హీట్ చేసుకున్న వాటర్ అందులో వేసేసుకోవాలి. చూసారా, వేసుకోగానే ఎలా కలర్ వచ్చిందో. మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని సరిపోయినన్ని వేసుకోవాలి. మరీ మొత్తం కూడా వేసుకోవద్దు, జెల్లీలాగా ఫామ్ అవ్వదు. కొంచెం మనం కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకున్నా అసలు అవ్వదు. ఇలా వేసుకొని మంచిగా మనకి అదంతా క్రిస్టల్స్ అంతా కరిగే వరకు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఎందులో అయితే ప్రిపేర్ చేస్తామో అందులో మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ అందులో వేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న మిక్స్ని కూడా, జెల్లీ మిక్స్ని కూడా అందులో వేసేసుకోవాలి. చూసారా, ఇలా అంతా మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం హీట్ తగ్గినాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ఒక 1 అవర్.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న వాటిని ఫ్రిడ్జ్లో మనం 1 అవర్ పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత చూసారా ఎంత ఈజీగా వచ్చిందో. మీకు ఏ బౌల్లో కావాలంటే ఆ షేప్లో రావాలంటే అందులో మనకి బయట మౌల్స్ కూడా దొరుకుతాయి. అందులో వేసుకున్నా కూడా చిన్న చిన్నగా చేసుకోవాలన్నా అందులో వేసుకుంటే చిన్న చిన్నవి కూడా చేసుకోవచ్చు. నేను ఒకసారి ఇలా కట్ చేయాలని పెద్దగా చేశాను. మీకు కావాలంటే చిన్న సైజులో కావాలంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. నేను కేక్ లాగా చేయాలని ఇలా చేశాను. చూసారా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. కేవలం అంటే కేవలం మనకి జెల్లీ పౌడర్ ఉండి ఫ్రూట్స్ ఉంటే సరిపోతుంది. ఫ్రూట్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు. ఫ్రూట్స్ ఉంటే బాగుంటుందని నేను ఫ్రూట్స్ పెట్టాను. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇలా చేసుకోండి. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.